నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము దేవుడు మోషేకును తన ప్రజలైన ఇస్రాయేలీలకును చేసినదంతయుహోవా ఇస్రాయేలీలను ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియు మిథ్యాను యాజకుడును మోషే మామయునైన ఇత్రో వినినప్పుడు మోషే మామయైన ఆ ఇత్రో తన యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరు కుమారులను తోడుకొని వచ్చెను అతడు అన్యదేశంలో నేను పరదేశిననుకొని వారిలో ఒకనికి గెర్షోము అని పేరు పెట్టాను నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి నన్ను తప్పించననుకొని రెండవవానికి అని పేరు పెట్టాను మోషే మామయ్యైన ఇత్రో అతని కుమారులనిద్దరిని అతని భార్యను తోడుకొని అరణ్యములో దేవుని పర్వతము దగ్గర దిగిన మోషేయతకు వచ్చాను ఇత్రో అను నీ మామనైన నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులను నీ వద్దకు ఉన్నామని మోషేకు వర్తమానము పంపగా మోషే తన మామను ఎదుర్కొనిపోయి వందనము చేసి అతని ముద్దు పెట్టుకునేను వారు ఒకరి క్షేమము ఒకరు తెలుసుకొని గుడారములోనికి వచ్చిరి తర్వాత మోషే ఎహోవా ఇస్రాలీల కొరకు ఫరూకును ఐగుప్తీలకును చేసినదంతయు త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును యహోవా తమను విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పాను యహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇస్రాయేలీలకు చేసిన మేలంతటిని గుర్చి ఇత్రో సంతోషించెను మరియు ఇత్రో ఐగుప్తీయుల చేతిలో నుండి ఫరో చేతిలో నుండి మిమ్మను విడిపించి ఐగుప్తీయుల చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన యహోవా స్థుతింపబడునుగాక ఐగుప్తీయులు గర్వించి ఇస్రాయలీల మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దాన్ని చూచి యహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదా నేను మరియు మోషే మామయైన ఇత్రో ఒక దహనబలిని బలులను దేవుని కర్పింపగా అహరోనును ఇస్రాయేలీల పెద్దలందరూ మోషే మామతో దేవుని సన్నిధిని భోజనము చేయవచ్చు మరునాడు మోషే ప్రజలకు న్యాయము తీర్చుటకు కూర్చుండగా ఉదయం మొదలుకొని సాయంకాలము వరకు ప్రజలు మోషే యొద్ద నిలిచియుండిరి మోషే ప్రజలకు చేసినదంతయు అతని మామ చూచి నీవు ఈ ప్రజలకు చేయుచున్న ఈ పని ఏమిటి ఉదయం మొదలుకొని సాయంకాలము వరకు నీవు మాత్రము కూర్చుండగా ప్రజలందరూ నీ యొద్ద నిలిచియుండనేలా అని అడగగా మోషే దేవుని తీర్పు తెలుసుకొనుటకు ప్రజలు నా ఎద్దకు వచ్చెతరు వారికి వ్యాజ్యం ఏదైనాను కలిగిన ఎడల నా ఎద్దకు వచ్చేదరు నేను వారి విషయము న్యాయము తీర్చి దేవుని కట్టడలను ఆయన ధర్మశాస్త్ర విధులను వారికి తెలుపుచున్నానని తన మామతో చెప్పాను అందుకు మోషే మామ అతనితో నీవు చేయుచున్న పని మంచిది కాదు నీవును నీతోనున్న ఈ ప్రజలను నిశ్చయముగా నలిగిపోవుదురు ఈ పని నీకు మిక్కిలి భారము అది ఒక్కడివే చేయజాలవు కాబట్టి నా మాట వినుము నేను నీకొక ఆలోచన చెప్పెతను దేవుడు నీకు తోడయుండును ప్రజల పక్షమున నీవు దేవుని సముఖమందు ఉండి వారి వ్యాజ్యములను దేవుని ఎత్తకు తేవలను నీవు వారికి ఆయన కట్టడలను ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవలసిన త్రోవను వారు చేయవలసిన కార్యములను వారికి తెలుపవలను మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము దైవభక్తి సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను నూరు మందికి ఒకనిగాను యాభై మందికి ఒకని గాను పది మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలను వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలను అయితే గొప్ప వ్యాజ్యములన్నిటినీ నీ ఎద్దకు తేవలను ప్రతి అల్ప విషయమును వారే తీర్చవచ్చును అట్లు వారు నీతో కూడా ఈ భారమును మోసిన నీకు సుడువుగా ఉండును దేవుడు ఈలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన ఎడలా నీవు ఈ పని చేయిచు దాని భారమును సహింపగలవు మరియు ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానముగా వెళ్ళుదురని చెప్పాను మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేశాను ఇస్రాయలీలందరిలో సామర్థ్యము గల మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను నూరు మందికి ఒకనిగాను యాభై మందికి ఒకనిగాను పది మందికి ఒకనిగాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులుగా నియమించను వారెల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చువారు వారు కఠిన వ్యాజ్యములను మోసేద్దకు తెచ్చుచు స్వల్ప వ్యాధ్యములను తామే తీర్చుచూ వచ్చేరి తరువాత మోషే తన మామను పంపివేయగా అతడు తన స్వదేశమునకు వెళ్ళను